సో ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి ఆ రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ చూస్తే పెద్ద లైనే ఉంది, ట్రాఫిక్ జామ్ అయినట్టుంది. బట్ మన లైన్ అయితే క్లియర్గానే ఉంది. సో ఇదే మేము ఉండే ఏరియా. ఓకే, ఇవాళ సాటర్డే రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. పాపం మనోడేమో ఫోన్ చేసి కలుద్దాం బ్రో అన్నాడు. సరే అని చెప్పి కలవడానికి వెళ్తున్నాం. సో అక్కడ రెస్టారెంట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి చూద్దాం, ఐటమ్స్ అన్నీ అట్లా ఉన్నాయి, రెస్టారెంట్ ఎట్లా ఉంది, ఏరియా ఎట్లా ఉందని. సో ఇప్పుడే మా ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే అక్కడ జనం బాగా ఎక్కువ ఉన్నారు, ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని విన్నాను. ఇది ఏదో బిర్యానీ పాట్ అనుకుంటా ఇది రెస్టారెంట్ నేము, బట్ అక్కడికి వెళ్ళాక కంప్లీట్గా చెప్తాను. ఇప్పుడు మనం హైవే ఎక్కుతున్నాం మన ఇంటి దగ్గర నుంచి. ఈ హైవే నేమ్ వచ్చి 400 అంటారు దీన్ని, 400, 400. ఓకేనా, 400. ఈ హైవే మీద మనకి ఎగ్జిట్లు ఉంటాయి అన్నమాట. సో మనకి హైదరాబాద్లో ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ ఎలా ఉంటాయి, ఎగ్జిట్ 1 ఎగ్జిట్ 2 ఎట్లా ఉంటాయో ఇక్కడ కూడా ఎగ్జిట్లు ఉంటాయి. సో మనం ఇప్పుడు ఎగ్జిట్ 14 దగ్గర ఉన్నాం. నెక్స్ట్ ఎగ్జిట్ వచ్చి మనకి 13. ఓకే, సో ఇప్పుడు మనం మెర్జ్ అవుతున్నాం. సో మనం మెర్జ్ అయ్యేటప్పుడు చాలా కేర్ఫుల్గా మెర్జ్ అవ్వాలి. వెనకాల వెహికల్స్ అవి చూసుకుని, స్పీడ్ అవి చూసుకుని మనం జాగ్రత్తగా మెర్జ్ అవ్వాలి. మేబీ నేను అనుకోవడం ఏంటంటే, ఓకే మెక్ ఫార్లాండ్ 12th ఎగ్జిట్కి వెళ్తున్నాం మనం, 13 ఎగ్జిట్ అనుకున్నాను, I'm sorry. So exit 12 దగ్గర మనం కలుద్దాం అనుకుంటున్నాను. ఇది వీడియో తీద్దాం వీడియో తీద్దాం అని చెప్పి ఎప్పటికప్పుడు బద్ధకం, కుదరక కాదు కానీ బద్ధకం అంతే, అందుకే లేజీ అని చెప్పాలి దానికి. ఈ లేజీ వల్ల మనం వీడియో తీయలేకపోయాను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలా వీడియోస్ తీయాలి, ఎడిటింగ్ చేయాలి అని. సో వీడియో తీయడం ఒక లేజినెస్ అయితే, దాన్ని ఎట్లా ఏ సాఫ్ట్వేర్ వాడాలి, ఎలా దాన్ని రికార్డ్ చేయాలి, ఎలా దానికి మ్యూజిక్ యాడ్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ అవ్వాలి, సో ఇవన్నీ అయ్యి ఆఖరికి ఇప్పుడు కుదిరింది.
సో ఫ్రెండ్స్, మీ సజెషన్స్ ఇవ్వండి. డెఫినెట్గా నేను I need to improve, నేనైతే ఇంప్రూవ్ చేసుకోవాలి డెఫినెట్గా. మీరు సజెషన్స్ ఇవ్వండి, ఇస్తే దానివల్ల నేను ఇంప్రూవ్ చేసుకుని ఇంకా బెటర్ కంటెంట్ తీయడానికి. మెయిన్గా నేను ఏమనుకుంటున్నానంటే ప్రజెంట్ జార్జియాలో ఉన్న ఈ ప్లేసెస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఎప్పుడు టైం కుదిరినప్పుడు, మేబీ సాటర్డే సండేనే కుదురుతుంది నాకు. ఈ సాటర్డే సండే మ్యాక్సిమం నాకున్న ఏరియా నుంచి ఒక 1 అవర్ 2 అవర్స్ జర్నీలో అన్నీ కూడా నేను కవర్ చేద్దామని అనుకుంటున్నాను. కవర్ చేసి నాతో పాటు మీ అందరికీ కూడా చూపిద్దాం ఈ ప్లేసెస్ అని అనుకుంటున్నాను నేను. ఓకే, సో దానికోసం మీ సజెషన్స్ నాకు చాలా హెల్ప్ అవుతాయి. మనం నెక్స్ట్ ఎగ్జిట్ 12కి వచ్చేస్తున్నాం. ఈ ఎగ్జిట్ 12 నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి రైటు లెఫ్ట్ కూడా ఉన్నాయి. మనకి మనం వెళ్ళాల్సింది లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ మీరు అమెరికాలో బాగా ఎంజాయ్ చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ వచ్చి కార్లు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడే హాల్సియాన్ మాల్ అని కనబడుతుంది కదా ఇది. ఇక్కడ మీకు సినీ బిస్ట్రోను సమ్ సిఎంఎక్స్ అనేది సిఎంఎక్స్ ఉంటుంది. అక్కడ మనకి సినిమా హాల్ ఉంటుంది. మ్యాక్సిమం మూవీస్, ఇంగ్లీష్ మూవీస్ ఉంటాయి. తెలుగు మూవీస్ కూడా వెరీ రేర్గా అనమాట ఉండేవి ఇక్కడ. ఇంతవరకు ఇక్కడ ఒక 6 మంత్స్ పక్కన ఒక కమ్యూనిటీ ఉండేది, వాటర్ స్టోన్ కమ్యూనిటీ అని. అందులో ఒక 6 మంత్స్ స్టే చేశాను. సో అందుకే ఈ ఏరియా నాకు కొంచెం ఐడియా ఉంది. యాక్చువల్గా మనం ఎగ్జిట్ 12 వరకు రావవసరం లేదు, ఎగ్జిట్ 30 నుంచి వెళ్ళిపోవచ్చు. బట్ గూగుల్ మ్యాప్స్ నమ్ముకున్నాను నేను ఇక్కడ. బట్ గూగుల్ మ్యాప్స్ నమ్ముకోవడం వల్ల దానివల్ల ప్రాబ్లం ఏం కాదు, అది మంచిదే. ఇక్కడ 13 వెళ్ళొచ్చు. యా, ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి అంటే లెఫ్ట్కి వెళ్ళాలి. సో కొంచెం ఇక్కడ ఈ సిగ్నల్ దాటిన తర్వాత లెఫ్ట్కి తీసుకోవాలి. చూడండి రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఎంత బాగున్నాయి ఇవి. సో నేను ఈ ఏరియాలో తిరిగాను కాబట్టి ఓకే నాకు మంచిగా అనిపించింది. బట్ మిగిలిన స్టేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది నాకు తెలియదు, అట్లా ఎక్స్ప్లోర్ చేయలేదు. సో ఫ్లోరిడా వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా బాగానే ఉన్నాయి. మియామి నుంచి కీ వెస్ట్ వెళ్ళాం, అవి మరీ సింగిల్ లైన్స్, అక్కడ చాలా స్లోగానే వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మెగ్గినీస్ ఫెరీ రోడ్ అని ఉంది. Speed limit 45. చూసారా ఇక్కడ వీళ్ళు క్యారవాన్లు వేసుకెళ్తూ ఉంటారు ఇక్కడ మన వాళ్ళు, వాటిని ఆర్వీలు అంటారు ఇక్కడ, ఆర్వి. 6 మైల్ దగ్గర మనం మళ్ళీ రైట్కి తీసుకోవాలి.
ఇండియాలో ఉన్నప్పుడు నాకు కారు ఉండేది కానీ స్విఫ్ట్ ఉండేది. అది కొత్త కారే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నడిపే కారు ఏంటంటే హోండా CRV 2024 model అండి. ఇది బాగుంది కారు, SUV. దీన్ని మనం ఉండే ఏరియాని ఏమంటారంటే కమ్మింగ్ అంటారండి. కమ్మింగ్, CUMMING, Cumming. ఇది పబ్లిక్స్. ఇక్కడ నుంచి 1.8 మైల్ ఉంది మనం వెళ్ళేది. ఇది విండ్వర్డ్, ఇది ఒక కమ్యూనిటీ నేమ్ అండి. ఇది విండ్వర్డ్ అనేది ఒక కమ్యూనిటీ నేమ్ ఇక్కడ. సో మనం 35 వెళ్తున్నాం speed. 36 not an issue. ఇది స్పీడ్ కూడా 35 పెట్టారు వీళ్ళు. మన కోసం అక్కడ మన ఫ్రెండ్ ఒకరు వెయిట్ చేస్తున్నారు. ఆయన ఇక్కడ విజయవాడ అనుకుంటా. నాకు ఇక్కడ యుఎస్లోనే పరిచయం అయ్యారు. చాలా మంచి పర్సన్. నాకు ఏ డౌట్ వచ్చినా కూడా అతనికి ఫోన్ చేసి నేను కనుక్కుంటాను. మ్యాక్సిమం ఆయన వచ్చి నాకు ఎంఎస్ చేయడానికి వచ్చినట్టున్నాడు. ఆయన ఎంఎస్ చేసి ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నాడు. ఆయన ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అయింది యుఎస్ వచ్చి. ఆయనకి కొంచెం మంచి నాలెడ్జ్ ఉంది. యుఎస్ మనకి ఏదైనా హెల్ప్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం మంచిగా హెల్ప్ చేస్తారు ఆయన మనకి. సో ఇక్కడ మనం రైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. Jones Bridge Road. So ఇక్కడ మనం ఏం ఆగవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఈ రెస్టారెంట్ మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ ఉందాం. సిగ్నల్ పడింది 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 పడింది. 0.2 మైల్ దగ్గర లెఫ్ట్కి తీసుకోవాలి. ఇక్కడే మనం రైట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మనం జస్ట్ మిస్ వచ్చేసాం. మనం ఎక్కడికి అంటే చూసారు కదా హడావిడి ఎలా ఉందో, మామూలుగా లేదు. హడావిడిగా ఉందో చూసారు కదా మీరు. ఇక్కడ వెహికల్ పెడదాం అనుకున్నాను నేను. ఇప్పుడు ఎక్కడ పెట్టాలి కారు మనం? చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. అది ఇది మన ఎదురుగా అమ్మరుందిగా.
పక్క తిప్పడం కాదు.
అమ్మాయి సార్ పార్కింగ్ దొరికింది మనకి, సో అది చాలా ఇంపార్టెంట్. ఒకటి పక్కనే ఇక్కడ ఉండను నేను. నువ్వు పెట్టావు ఒక రెండు.
నేను చెప్తా బయటకు వచ్చాను. ఇవన్నీ దిగే. So finally hi
hi bro, channel తర్వాత కలుసుకున్నాం మనం.
అంతే కదా.
ఈయన ఎవరో తెలుసా? గెస్ చేయండి. అమెరికాలో ప్రముఖ యూట్యూబ్ ఛానల్ ప్రియాతో సరదాగా ఈయనే బ్యాక్ ఎండ్ మొత్తం.
ఒకప్పుడు బ్రో, ఇప్పుడు ఎవడో చూడట్లేదు మన కంటెంట్ అంతా ఇప్పుడు.
మీరు ఇప్పుడే దొరుకుతున్నాడు, ఒక 1 month 2 months తర్వాత దొరకడు మనిషి, కాబట్టి ఇప్పుడే పట్టుకోండి, అర్థమైందా? చెప్పండి బ్రో. ఈయన చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ 2.5 years bro మేము కలిసి, అప్పుడే కదా ఛానల్ ఓపెన్ చేశారు మీరు.
యా అవునవును.
సో మీరే ఇన్స్పిరేషన్ నాకు. ఎలా ఉంది సరే ఈ ఫుడ్, ఏంటి పరిస్థితి ఇది అమెరికాలో బఫే ఎలా అనిపిస్తుంది?
సో ఫైనల్గా ఎక్కడికి వచ్చాం?
ఎక్కడికి వచ్చాం?
ఏదో రెస్టారెంట్ ఓపెనింగ్ అంటే
ఏదో రెస్టారెంట్ ఓపెన్ అంటే వచ్చాము. జనాలు ఎలా ఉన్నారు?
ఇది ప్రమోషన్ కాదయ్యా,
మా డబ్బులు మేమే ఇచ్చుకున్నాం,
సంథింగ్ లేదు ఫ్రెండ్స్, ప్రమోషన్ కాదు. ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ప్రమోషన్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు.
జేబులు పెట్టేసుకున్నారు డాలర్స్. నెక్స్ట్ మేము ప్రమోషన్ అయ్యి ఉంటే పైన ఆ బోర్డు కూడా తీసేవాళ్ళం, ఆ బోర్డు ఏం తీయలేదు. సో జనాలు వీకెండ్ సరే కలుద్దాము ఛానల్ అయింది అన్నాడని చెప్పి వచ్చాము.
సో
ఎలా ఉంది బ్రో ఫుడ్, ఎలా ఉంది? టేస్ట్ చేశారా? ఉందా ఏంటి పరిస్థితి ఇక్కడ?
రెండు ఉన్నాయి. 12:30కి లైన్లో నుంచి ఉంటే 2 o'clock లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడే జస్ట్ ఇదిగోండి, జస్ట్ ఇప్పుడే ప్లేట్ తీసుకున్నాం.
నేను ఇవాళ సాటర్డే నాన్ వెజ్ తిన్ను, ఓన్లీ వెజ్జే. నాకు లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. ఇంకేంటి బ్రో, మిరపకాయ బజ్జీ ఉన్నాయా? మిర్చి బజ్జీ వేశారు, ఇంకా మంచూరియా అయితే వేశారు.
అవన్నీ మిగిలిపోయినాయి.
మీ వెళ్ళేపాటికి
లెమన్ రైస్ ఇది, లెమన్ రైస్ బాగుంది. అవునా? నాన్ వెజ్ నేను టేస్ట్ చేయలేదు కాబట్టి.
ఒక నాన్ వెజ్ నేను చెప్తాను, వెజ్ నేను చెప్తాను friends.
బ్రో ఎలా ఉంది పరిస్థితి?
So finally after 2 years
ఎలా 2.5 బ్రో. నేను జనవరి 2023లో కలిసాం మనం.
2.5. అవునవును.
బజ్జీ కూడా బాగుంది బ్రో, మిరపకాయ బజ్జీ. మీరు ఏ ఊరు బ్రో?
విజయవాడ.
మీరు అమెరికాలో ఎంజాయ్ చేయాలంటే మీరు సజెషన్ ఏమి ఇస్తారు ఇక్కడ?
ఎంజాయ్ చేయాలంటే ముందు నీ దగ్గర పర్ఫెక్ట్గా ముందు మనీ ఒక 2 months before, 3 months before savings దాచిపెట్టుకోవాలి.
ఓకే సరే, మా జాబ్ బాగానే ఉంది, మనీ బాగానే ఉంది, ఏ టెన్షన్ లేవు. మీరు ఎంజాయ్ చేయాలంటే ఏం సజెస్ట్ చేస్తారు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి?
ఫస్ట్ ఎప్పుడు అలా అనుకోమాకండి, జాబ్ బాగుంది, మనం హ్యాపీ, మన డబ్బులు ఉన్నాయని. సో ఓకే 6 months బాగుంది, తర్వాత మనం చెప్పలేం కాబట్టి మనకంటూ ఒక బ్యాకప్ మనీ పెట్టుకొని మిగతా.
సో మీరు ఫస్ట్ చెప్పేది ఏంటంటే మనీ మాత్రం సేఫ్గా పెట్టుకోమంటారు, మనీ జాగ్రత్తగా వాడుకోమంటారు. సో ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే అందరూ జాబులు చేసేవాళ్ళు కాబట్టి లీవ్స్ దొరకవు బ్రో. ఇక్కడ మనకి మ్యాక్సిమం కాంట్రాక్ట్ జాబులు కదా, 90% 80% కాంట్రాక్ట్ జాబులు ఉంటాయి ఇక్కడ మనకి.
అవును. సో నువ్వు రేపు పొద్దున నువ్వు ఉన్న స్టేట్లో కవర్ చేయకుండా వేరే స్టేట్కి వెళ్ళి కవర్ చేసావు అనుకో.
అంటే మ్యాక్సిమం మనకు దొరికేది సాటర్డే సండేనే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వింటర్లో వచ్చేసరికి నాకు అనిపించింది ఏంటంటే మన క్లైమేట్ డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ క్లైమేట్ డిఫరెంట్ ఉంటుంది.
ఏదైనా 6 to 7 months మనం తిరగాలనేది.
ఈ 6 to 7 months మంచి పీక్ సీజను.
ఏప్రిల్ నుంచి అక్టోబర్ ఎండింగ్ అనుకోండి. సో ఆ 6 months ఈ ప్లేసెస్ తిరగాలి. తర్వాత తిరగాలన్నా రాలేరు. మరి తిరగచ్చు, బట్ అంత సాటిస్ఫాక్షన్ ఉండదు మీకు ఆ ట్రిప్లో.
ఓకే. ఇంకా కార్లు నేను ఏమేమి అన్నానంటే ఇక్కడ కార్లు బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పాను, పిల్లలు స్కూల్స్ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పాను, రోడ్స్ బాగుంటాయి అన్నాను. ఓకేనా? అది ఇంకా
అన్నీ బాగానే ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ట్రాఫిక్ రూల్స్ అంతా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి.
మన దగ్గర నేను చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు మీరు. ఇవాళ మనీ ఉన్నాయి కదా అని చెప్పి మీ దగ్గర $10,000 ఉంటే మీరు $200 పెట్టి ప్రాపర్టీ కొనటం అటువంటి చేయకూడదు.
ఎందుకంటే
ఇక్కడ మనం $100 ఉన్న మీకు $100K ఉంటే $10,000 మాత్రమే మీరు ఖర్చు పెట్టాలి, 90,000 బ్యాకప్ పెట్టుకోవాలి.
అది
ఓకేనా? ఎప్పుడు సేఫ్ గేమ్ ఆడాలి ఎప్పుడు ఇక్కడ మనం.
మీరు హౌస్ కొంటున్నారంటే కొనుక్కోండి, కానీ నెక్స్ట్ 6 months వరకు నీ దగ్గర లోన్
1 year EMI ఉండాలి మీ దగ్గర ఖచ్చితంగా. 1 year అంటే జాబ్ పోయినా నేను 1 year manage చేయగలను అని మీరు అనుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి, ఆ ఇల్లు ఎంత సేల్ చేయగలనా లేదా అని పెట్టుకోవాలి మీరు. ఎక్కడో లాంగ్లో నాకు లావిష్గా కావాలని కాదు, రేపు ప్రాపర్టీ అమ్మితే కూడా సేల్ అవ్వాలి మీకు ఈజీగా. సో మంచి సెంటర్ చూసుకుని కూడా అమ్మాలి మీరు.
ఎంఎస్ చేద్దాం అనుకుంటున్నారు కదా, వాళ్ళకి మీ ఇచ్చే సజెషన్ ఏంటి? ఈ మూమెంట్లో ఎలా ఉంది పరిస్థితి?
ఈ ప్రెజెంట్ సిచ్యువేషన్ అయితే H1 వచ్చిన వాళ్ళకి జాబ్స్ లేవండి. అండ్ మోర్ ఓవర్ ఫస్ట్ మీరు ఒక మినిమం 1.5 year, 2 years వరకైనా ఇండియాలో వర్క్ చేయండి. చిన్న కంపెనీ అయినా పర్లా. మీకు ఒక IT platform ఎలా ఉండిద్ది ఏంటి ఒక ఐడియా రావాలి.
అంటే ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయమంటారు మీరు.
అది మీరు ఫ్రీగానే వర్క్ చేయండి వాళ్ళకి, తప్పలేదు. ఆ 1 year 1.5 year నేర్చుకున్నదే మీరు వేరే కంట్రీ ఏ కంట్రీకి వెళ్ళినా, యూఎస్ అయినా యూకేకి వెళ్ళినా చాలా హెల్ప్ఫుల్ అయింది. ఏదో మా ఇంటి పక్కన వాడు వెళ్ళిపోతున్నాడు, నేను వెళ్ళిపోతున్నా, అది బ్లండర్ మిస్టేక్.
పిల్లలకి ఇచ్చే సజెషన్ ఏంటి? వాళ్ళు ఎంఎస్ చేయడానికి రమ్మంటారా లోన్లు అవి తీసుకుని, లేకపోతే ఏంటి?
ఒక 1.5 ఇయర్ అంతా జాబ్ చేసి మీ సేవింగ్స్ ఒక 5K అయినా, అంటే 5 lakhs మీ పర్సనల్ అమౌంట్, మీ ఫాదర్స్ వాళ్ళే కాదు, మీ పర్సనల్ అమౌంట్ సేవ్ చేసుకొని వస్తే బెటర్.
చాలామంది లోన్లు పెట్టి వస్తారు, చదువు అయిపోతుంది, జాబులు దొరకవు, వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
సో మీ పేరెంట్స్ బర్త్డే లేక పే, నేను 1 వీక్ లేట్ అయినా పే చేయగలరు అనుకుంటేనే పే చేయించుకోండి.
సో నేను ఇండియాలో ఉన్నప్పుడు when I was in India, so America వచ్చినప్పటికి డిఫరెన్స్ ఏం కనపడిందంటే ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ, అది ఎంత ఎక్స్పెన్సివ్ అయినా తీసుకోవాలి అని మాత్రం ఒకటి అర్థమైంది బ్రో నాకు.
అవును, car insurance, health insurance
ఆ విషయంలో చెప్తున్నాను నేను. ప్రతిదానికి ఆ ప్రాపర్టీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. ఈ రోజు మనం బాగున్నాం, నాకేమయ్యింది, నాకేమీ అవ్వదు, అనవసరంగా ఇన్సూరెన్స్కి అమౌంట్ ఎందుకు పే చేయాలి నేను, నాకేం అవ్వనప్పుడు అది మనం పెట్టుకోవద్దు.
100%.
మీరు ఇవాళ ఎలా ఉన్నా, మీరు ఎంత ప్రికాషన్ తీసుకున్నా హెల్త్ ఇన్సూరెన్స్ మ్యాండేటరీ ఫ్యామిలీ మొత్తానికి
మినిమం బేసిక్ దైనా తీసుకోండి.
ఫస్ట్. సో 1 year అయ్యింది, నాకేం అవ్వలేదు, సో నా ఇన్సూరెన్స్ అనవసరం పే చేసి వద్దు.
క్యాన్సిల్ చేస్తాను.
మీకు ఏమి అవ్వలేదు కాబట్టి మీరు హ్యాపీ. మీకు అమౌంట్ ఏదైనా అయ్యి అమౌంట్ అయితే మీరు హ్యాపీయా? కాదు కదా.
అవ్వద్దు.
సో ఏమి అవనందుకు సంతోషించండి, అంతేగాని ట్యాక్స్ పోయినందుకు మీరు అమౌంట్ పే పోయిన మీ అమౌంట్ పే చేశారు కదా, ఆ పోయిన అమౌంట్ గురించి మీరు ఫీల్ అవ్వద్దు,
మీరు అవన్నీ లక్కీ అనుకోవాలి.
అంతే కదా. ఏం అవ్వకుండా మీ ఫ్యామిలీ సేఫ్గా ఉంది అలా ఆలోచించారు మీరు. ఓకే, సెకండ్ టర్మ్ ఇన్సూరెన్స్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మీకు ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెంట్ టర్మ్ ఇన్సూరెన్స్. మీరు ఉన్నారు ఇవాళ, రేపు పొద్దున్న మీరు ఉండరు, మీ ఫ్యామిలీకి ఎవరైనా మీరు ఉన్నప్పుడే మీ వెనకాల ఇన్ని పాలిటిక్స్ చేస్తున్నారే, మీరు లేనప్పుడు మీ ఫ్యామిలీని ఎవరు చూస్తారు, మీ పిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు?
పవర్ ఆఫ్ అటార్నీ, పవర్ of attorney అంతే కదా.
మీరు లేరు అని ఒక్క ప్రాబ్లం తప్ప ఫైనాన్షియల్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
సో వాళ్ళ వాటికంటూ ఒక సెపరేట్ పాలసీ తీసుకోండి.
వాళ్ళకంటూ మంచి పాలసీ, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. నెక్స్ట్ మీకోసం ఒక ఇన్సూరెన్స్ తీసుకోండి, LIC life insurance ఇండియాలో.
ఇండియాలో.
ఈ మూడు మ్యాండేటరీ. సో అలా అని చెప్పి నేను దేన్ని ఏ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయట్లేదు, మీ ఫ్యామిలీ గురించి చెప్తున్నాను.
మేము లంచ్ చేసి బయటకు వచ్చేసరికి ఇలా పిల్లలకి అందరికీ ఫేస్ పెయింటింగ్ అనేది వేస్తున్నారు. సో పాపం చాలామంది అప్పటికే వెళ్ళిపోయారు. సో వీళ్ళు చూసాను, హ్యాపీగా అనిపించింది.
ఎలా అయితే వచ్చామో అలాగే తీసుకెళ్తుంది మన గూగుల్ మ్యాప్స్. ఇప్పుడు మ్యాక్సిమం గూగుల్ మ్యాప్స్ మీదే డిపెండ్ అవుతారు అందరూ. చాలా మట్టుకు నేను చూసిన వాళ్ళు 90% గూగుల్ మ్యాప్స్. గూగుల్ మ్యాప్స్ లేకుండా ఎవరు ఇక్కడ ట్రావెల్ చేయరు. చూస్తాను మ్యాక్సిమం ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను పోస్ట్ చేసేస్తాను. ఇంకా యాక్చువల్గా ఇవాళ నేను వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాను, బట్ మా ఫ్రెండ్ ఈయన పిలవడం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. రేపు సండే కదా, మేబీ చూస్తాను రేపు ఏమైనా కుదురుతుందేమో వెళ్ళడానికి. మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తాను. చూడండి, ఒక్కరు కూడా క్రాస్ చేయడం కానీ ఓవర్టేక్ చేయడం కానీ అటువంటిది ఏం లేదు, అందరూ ఒకటే లైన్లో వెళ్తున్నారు. మనం కొంచెం స్లోగా వెళ్తే కనుక హార్న్ కొడతారండి, మినిమం స్పీడ్ మెయింటైన్ చేయకుండా మరీ స్లోగా వెళ్తే కనుక. ఒకసారి అట్లాగే మా ఫ్రెండ్కి స్లోగా వెళ్తున్నాడని చెప్పి ఫైన్ వేసారు, టికెట్ వేసారు. టికెట్ అంటారు ఇక్కడ, టికెట్ వేసారు. ఎంత అనుకుంటున్నారు? $80. ఆ రెస్టారెంట్కి వెళ్ళాం కదా, మనం ఏదో పెద్ద యూట్యూబర్ అనుకుని ఆవిడ పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆమె పరిగెట్టుకుంటూ వచ్చి మీ ఛానల్ ఏంటండి అని అడిగింది. అంటే మేము అంత పెద్ద యూట్యూబర్లు కాదండి అంటే పర్లేదండి అంది. ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ యాడ్ అయ్యారు మాకు, అదొక హ్యాపీ. ఇవాళ ఈ $10 పెట్టి బఫేకి రావడం వల్ల ఒక సబ్స్క్రైబర్ వచ్చారు మాకు, అదొక హ్యాపీ. చూద్దాం, నా ప్రయత్నం నేను చేస్తాను, the best content ఇవ్వడానికే ట్రై చేస్తాను మీకు. నేను ఇందాక చెప్పాను కదా, అలాగే మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా కన్సిడర్ చేస్తాను. ఇంప్రూవ్ చేయడానికే ట్రై చేస్తాను, the best content ఇవ్వడానికే ట్రై చేస్తాను నేను. సో ఇదిగోండి, మనం ఇందాక చెప్పాం కదా, CMX అని చెప్పి ఉంటుంది ఇక్కడ సినిమా హాలు. బాగుంటుంది సినిమా హాల్ ఇది. బట్ ఇక్కడ తెలుగు సినిమాలు కొంచెం తక్కువ. ఇందాక మనోడు చెప్పినట్టు రేగల్ సినిమా హాల్ అని ఉంటుంది, రేగల్ మాల్ అని, అక్కడ బాగా ఎక్కువ ఉంటాయి. కనీసం ఒక 20 స్క్రీన్లు ఉంటాయి అనుకుంటా. అందులో తెలుగు సినిమాలు బాగా ఎక్కువ ఉంటా ఉంటాయి. ఇక్కడే కదా కనబడుతుంది చూసారా, అది కనబడే ఆ బిల్డింగ్ పక్క బిల్డింగ్ అనమాట, చిన్నది, అదే CMX.
సో మనం ఇంకా 400 ఎక్కేస్తున్నాం. 400 ఎగ్జిట్ 12 దగ్గర మనం ఎంటర్ అవుతున్నాం. సో ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ 14 వరకు వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక 8 మైల్స్ ఎంత చూపిస్తుంది. సో ఇక్కడ మాత్రం మెర్జ్ అయ్యేటప్పుడు మాత్రం హైవేకి మెర్జ్ అయ్యేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఆ లైన్లో వచ్చే వాళ్ళు చాలా స్పీడ్గా వస్తూ ఉంటారు కదా. సో అన్నీ మనం చూసుకుని చాలా కేర్ఫుల్గా మెర్జ్ అవ్వాలి. సో మీరు అదే minimum speed, I mean speed, minimum speed అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. ఓకే, చూడండి మన వెనకాల ఎవరో వస్తున్నారు, బట్ స్పీడ్ మెయింటైన్ చేసాం మనం. స్పీడ్ మెయింటైన్ చేయడం వల్ల ఎగ్జిట్ ఎక్కేసాం. Okay fine. So next middle లైన్లోకి వచ్చేద్దాం. మిడిల్ లైన్లో కూడా వచ్చాం. సో ఇప్పుడు నేను క్రూజ్ అప్లై చేస్తాను. క్రూజింగ్లో యా ఇప్పుడు క్రూజ్ అప్లై చేస్తాం మనం. క్రూజ్ చేస్తే ఏంటంటే కొంచెం మన యాక్సిలేటర్ అది ఇవ్వవసరం లేదు, యాక్సిలేటర్ ఇవ్వవసరం లేదు, అదే వెళ్తుంది. ప్రశాంతంగా స్టీరింగ్ చూసుకుంటే చాలు. ఇక్కడ ఇంకొకటి మన ముందున్న వెహికల్ని డిస్టెన్స్ మెయింటైన్, I mean డిస్టెన్స్ని చూసుకుంటూనే మన స్పీడ్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇది కొంచెం లాంగ్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఈ క్రూజింగ్ ఆప్షన్ చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. ఏదో సెకండ్ డ్రైవర్ ఉన్నట్టే చాలా హెల్ప్ అయింది. మొన్న ఫ్లోరిడా వెళ్ళాం కదా, ఫ్లోరిడా వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ 300 మైల్స్, 200 మైల్స్ కంటిన్యూస్గా ఒకటే కంటిన్యూస్ స్ట్రెచ్లు వచ్చినాయి. సో అలాంటప్పుడు మనం క్రూజ్ పెట్టేసి కూర్చుంటే చాలా మనకి చాలా కొంచెం రెస్ట్ దొరికినట్టు అనిపించింది. ఎగ్జిట్ దగ్గర ఏమేమి ఉంటాయి మనకి ఫెసిలిటీస్ అనేది ఇలా బోర్డు పెడతారనమాట. అక్కడ చూస్తే ఎగ్జిట్ 13 లాడ్జింగ్, లాడ్జింగ్ అంటే హోటల్స్ ఏముంటాయి అనేది అక్కడ చూడండి. ఫెయిర్ ఫీల్డ్ ఒకటి, హోమ్ 2 అని ఒకటి ఉంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకో బోర్డు దగ్గర ఏం పెట్టారో చూడండి వీళ్ళు, గ్యాస్ అంటే పెట్రోల్ ఏముంటుంది మనకి ఇక్కడ. So Kroger, race track, diesel, Kroger అలా ఉంటాయి, చెవరా అనుకుంటా సంథింగ్. నెక్స్ట్ బోర్డు మీద చూడండి ఫుడ్ అని ఉంది ఇక్కడ మనకి. ఫుడ్ అంటే ఎగ్జిట్ 13లో దొరికే ఫుడ్, స్టార్ బక్స్ కానివ్వండి, మెక్డొనాల్డ్స్, టాకోస్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్నీ కూడా ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఆ ఎగ్జిట్ దిగితే ఆల్మోస్ట్ మీకు విత్ ఇన్ 1 మైల్ 2 మైల్స్ డిస్టెన్స్లోనే ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి ఎగ్జిట్ 13 1 మైల్ అని చెప్పాడు. మళ్ళీ ఇక్కడ ఫుడ్ చూస్తే చూడండి ఇక్కడ ఏమున్నాయి, ఇక్కడ చిక్కిఫిలా, బర్గర్ కింగ్, మోయస్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో 1 మైల్ అని చెప్పాడు కాబట్టి ఇక్కడ చూడండి ఎగ్జిట్ 13 అయితే వచ్చింది.
నెక్స్ట్ మనం ఎగ్జిట్ 13 తీసుకుని కూడా మన ఇంటికి వెళ్ళొచ్చు. బట్ మనం ఎగ్జిట్ 14కి వెళ్తాం. ఎగ్జిట్ 14 తీసుకుంటే చాలా కొంచెం దగ్గర అనమాట. ఓకే, ఒకటే మనం ఇంకా ఈ క్రూజ్ స్పీడ్తో వెళ్ళిపోవచ్చు. మనం ఏమి డ్రైవ్ చేయవసరం లేదు. చూడండి చెట్లు చూడండి ఎంతెంత పెద్ద చెట్లు ఎదిగినాయో. ఇంకోటి చూస్తే ఒకటి అబ్జర్వ్ చేశారా, ఈ చెట్లన్నీ కూడా ఒకటే హైట్ ఉన్నాయి పైన, ఏదో గార్డెనింగ్ చేసినట్టుగా. అంతా మరి ఎలా గార్డెనింగ్ చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ హైట్ చెట్లు మాత్రం చాలా హైట్కి ఎదిగాయి. సో ఎగ్జిట్ 13 బుఫార్డ్ హైవే అంటారు. మనం మూవీకి వెళ్ళాలి అంటే రేగల మాల్కి ఇలాగే వెళ్తాం అన్నమాట. ఆల్మోస్ట్ 7-8 మైల్స్ వెళ్తాం ఇక్కడ నుంచి. ఇంకా పటేల్ బ్రదర్స్ అని చెప్పి ఇండియన్ గ్రాసరీస్ ఉంటాయి ఇక్కడ, మీకు రెస్టారెంట్స్ ఉంటాయి. యా అన్నీ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చే ఎగ్జిటే మన 14 ఎగ్జిట్. ఎన్నిసార్లు అనుకున్నాను ఈ వీడియో ఇది రికార్డ్ చేద్దాం, చూపిద్దాం, రికార్డ్ చేద్దాం అని చెప్పి. సో ఇప్పుడు అవుతుంది. అంటే ఏంటంటే ఎప్పటికి ఏది అవ్వాలో అది అవ్వాలంతే. నా లేజినెస్ కూడా ఉందిలేండి, నా లేజినెస్ కూడా బాగానే ఉంది. చూడండి ఎంత మెయింటైన్ చేయమంటున్నారు వీళ్ళు, 65. సో మ్యాక్సిమం 65 స్పీడ్ వెళ్ళమంటున్నారు అనమాట. ఓకేనా, అంతకు మించి వెళ్తే వాళ్ళు ఫుల్ ఓవర్ చేస్తారు, పోలీసులు ఉంటారు, ఫుల్ ఓవర్ చేస్తారు. సో మన లైన్లోకి వచ్చేద్దాం, ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జిట్లో మనం దిగిపోవాలి కాబట్టి. చూడండి కమింగ్ 4 డల్ నోగా. ఇక్కడ కూడా చూసారా లాడ్జింగ్ ఏమున్నాయి ఇక్కడ, in town, county, Comfort Suites ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇది ఫుడ్కి వచ్చేసరికి ఇక్కడ ఫుడ్ దగ్గర చూస్తే మీరు క్రిస్టల్ అని, యాపిల్ బీస్ అని, ఐహాప్ అని అలా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఫుడ్ అంటే ఇంకా ఫుడ్ ఇంకా ఉంది ఇక్కడ మీకు. సో చిక్ ఫిలా ఉంది, McDonald, Wendy's, Arby's, Burger King. Chick fil A మన ఇంటి దగ్గరే ఉంటుందండి. చిక్ ఫిలా మేము ఉండే ఏరియాలోనే, మా ఇంటికి చాలా దగ్గరలో, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో మా ఇంటి దగ్గర ఉండే ఏంటంటే KFC, McDonald, Chick fil A, Panera bread ఇవన్నీ చాలా ఉంటాయి దగ్గర. ఇంకొకటి ఈ లైన్ చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే చాలా స్పీడ్గా వచ్చేస్తారు, ముందు వాళ్ళు ఏమో సడన్గా బ్రేక్ వేస్తారు. ఇక్కడ ఎన్నిసార్లు డాష్ కొట్టారంటే అన్నిసార్లు డాష్ అండి. ఇక్కడ మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే ఎన్ని టైర్ మార్కులు ఉంటాయి తెలుసా ఇక్కడ మీకు. సో ఇక్కడ నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను, వాళ్ళు ఎదురు ఖాళీగా ఉన్నా సరే నేను కొంచెం మినిమం స్పీడే మెయింటైన్ చేస్తాను. ఇక్కడ చూస్తే మొత్తం చూసారా, ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. చాలా టూ మచ్ డేంజరస్ ఏరియా ఇది. టూ మచ్ అంటే టూ మచ్ డేంజరస్ ఇది. ఒకసారి నేను జస్ట్ మిస్ అనమాట, ఎదురాళ్ళు వెళ్ళి చాలా స్పీడ్గా కొట్టబోయాను. ఆ ముసలామె స్లోగా వెళ్తుంది, సడన్గా బ్రేక్ చేసింది. సో అప్పుడు అర్థమైంది అందరూ వీళ్ళు ఇలాగే వెళ్తారు ఇటు అనేసి. సో ఇక్కడ మనం ఏంటంటే రైట్కి కాదు లెఫ్ట్కి తీసుకోవాలి. లెఫ్ట్కి తీసుకుంటే మనం వెస్ట్కి వెళ్ళొచ్చు. మనం ఈస్ట్కి కాదు వెళ్ళాల్సింది, లెఫ్ట్కి వెళ్ళాలి.
ఇక్కడ చూస్తే ఒక మంచి కర్వ్ వస్తుంది చూడండి, ఒక మంచి కర్వ్ వస్తుంది చూడండి. భలే ఉంటుంది. సో కమింగ్ కదా, ఆల్మోస్ట్ మన ఇంటికి వచ్చేసాం. ఎవరు రావట్లేదు కాబట్టి we can go ahead. ఇంతేనండి, that's it. Okay, signing off. మీ అరుణ్, అట్లాంటాలో మీ అరుణ్. సో మీకు ఏ కంటెంట్ కావాలో పోస్ట్ చేయండి. మీ సూచనలు సలహాలు కూడా ఇక్కడ మీకు కామెంట్ రూపంలో తెలపండి. సో డెఫినెట్గా నేను చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం నాకున్న టైం కొంచెం తక్కువ, సాటర్డే సండేలే చేయాలి. సో సాటర్డే సండేలే మ్యాక్సిమం నేను నా వీలు చూసుకుని ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. Thank you so much. Thanks for watching. Bye. See you soon.